రే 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 రే, ఆపరా ఆపరా ఆపరా. ఈ నా కొడుకు వేసేసినాడు. ఈ నా కొడుకు కడ్డాల ఎర్రజీవులను దూరినేవారు అరుచు అంటే వేసినాడా? బండి ఆడొచ్చింది.
క్యా భాయ్ సమझ नहीं భాయ్?
సమజన ఏందిరా, సామాన్లు అమ్ముకున్నాడా?
క్యా భాయ్ క్యా చాయ్ తెర హో?
చాయ్ కాదురా నీ అబ్బా, బండి ఆడొచ్చిందిరా.
ఓహో గాడి
ఆ గాడి ఏరా, గాడిద గుద్దోడా.
गुद्दा गुद्दा क्या है भाई? मैं गुद्दा नहीं मालूम।
నన్ను దెంగుతారు ఎందుకురా బాబు?
రే నువ్వన్నాడుగురా బండి ఆడొచ్చిందో అన్నీ.
ఓరిని గాడి గుద్దని దెంగ ట్రైన్ ఆడుతుంది చెప్పురా.
ट्रेन नेंदलूर में आता है भाई।
నందలూరా? కడపలో వచ్చేటప్పుడు తెంగాలి నువ్వు. మేము ఇంటికాంచి దపరాలు అన్ని తెచ్చుకొని చేసుకొని తినేసి పడుకొని పోదుం కదా మేము.
मैं ఆల్రెడీ కాయా హై భాయ్.
అవునరా, మీరే టైంకి తినాల్సింది, ఎందుకంటే గేటేసి మమ్మల్ని ఆపుదెంగాలి కదా ఈడ.
ఒండ్ర నా కొడకలారా, నన్నెందుకు దింగుతారు మీరా?
అంటే నీకు తెలుగు వచ్చు.
నేనేదో తెలుగు రాకన్నా యాక్ట్ చేచ్చే నన్నెవరు గెలకరనుకుంటే నువ్వెందుకు వచ్చినావురా చిల్లర నా కొడక?
పెద్ద మాట అన్నాడు సరాడు.
నేను 10 రాష్ట్రాలు తిరిగినారా, నీ అంత చిల్లర నా కొడుకు నేను ఏడా జొల్లారా నాయన? నీ నోట్లో కంత్రికలు ఏమన్నా దూరినాయంట్రా నా కొడక, అట్టరిజ్జచ్చినావు. తెచ్చపోండి
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
సావుపోండ్రా నా కొడకలారా, సావుపోండి.
అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.